నేను నీ మేలు మర్చిపోను, గెలుస్తాను ఎమ్మెల్యేగా. నీ మనవడు ఎమ్మెల్యేగా గెలిచి నూరేండ్ల వయసులో ఉండే పెద్దయ్య, నూరేండ్ల వయసు నిలబడినాడు ఆ పెద్దయ్య. కాబట్టి ఏమంత అభిమానం మేమే?
ఆయన ఇందిరమ్మ చట్టం గురించి బాగా ఇది చేసింది.
ఓ ఇందిరమ్మ బుద్ధి ఉంటేనే బాగా ఇచ్చేసినారు. అవునా? కాంగ్రెస్ వస్తే మేలు జరుగుతుందా?
దొరికితేనే
అవునా? అయితే ఈసారి పలమనేరులో నాకు ఓటేస్తావా?
ఎందుకేమో తప్పకుండా వేస్తాం.
వేస్తావా? ఎవరన్నా నీకు వెయ్యి రూపాయలు ఇస్తారు, పక్క పక్క పార్టీ వాళ్ళు వెయ్యి ఇచ్చి కొనేస్తారు మీ ఓటు. వాళ్ళకి వేస్తావా నాకేస్తావా?
అట్లంతా ఆఖరికి తిట్టున్నావు కాదు
అమ్మో, డబ్బులు ఇచ్చినా కానీ కాంగ్రెస్కే వేస్తావు, ఆస్పత్రి ఇచ్చే పిండం కాదు.
అంతే.
వామ్మో, ఈసారి అయితే కాంగ్రెస్ గెలు గెలుస్తుందా?
ఆ మాట నేను చెప్పలేదు.
అవునా?
ఎట్లా నేను చెప్పాను?
నీ ఓటు వేస్తాంటావు కదా, నీ ఓటు వేస్తాంటావు కదా.
నేనే దేవుడా? నేనేమో వేస్తా.
అవునా? నీకు ఒకటి తెలుసునా, అందరూ నామినేషన్లకే ఐదు వేలు ఆరు వేలు వస్తే మన నామినేషన్కి ఇరవై వేల మంది వచ్చినారు. అవును పెద్దయ్యా, అందరూ మీ లెక్కే కాంగ్రెస్ నేనైతే వేస్తా నేనైతే వేస్తానే రెండు లక్షల మంది డిసైడ్ అయిపోయినారు, మేమేస్తాం మేమేస్తామని. ఏం పెద్దయ్యా? కాబట్టి ఈరోజు కాంగ్రెస్ చాలా బలంగా ఉంది. ఏమో మీ ఆశీర్వాదం. ఇది కాంగ్రెస్ అంటే అట్లే వేస్తానంటే కదా.
మేము ఆరు మంది ఉంటాము. ఆరు ఆరు సీట్లు ఆరు మంది వేస్తాం,
ఆరు మంది. అబ్బా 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 అబ్బా, ఆరు ఓట్లు వేస్తావా? అవునా?
తప్పకుండా వేస్తాం.
తప్పకుండానా? వామ్మో వామ్మో పెద్దయ్యా, ఇంక ఇంతకంటే గెలిపే ఉంది పెద్దయ్యా. చూడ, డబ్బులు తీసుకోవు గంగారమ్మా.
మా దేవుడు గంగారు
మా పెద్దయ్య
అయ్యో రమ, చిన్నప్పటి చూసినానన్నా.
అయ్యప్ప వాళ్ళని తెలుసు, మా అన్న కొడుకులే,
నీ అన్న కొడుకులే. నేను ఈడే ఉండేది నల్లగొట్లపల్లి గంగారం అంత తెలుసు కదా, తెలుసు తెలుసు కదా.
అన్నీ తెలుసు నాకు. నువ్వు ఓహో,
సరే, ఈసారి ఎమ్మెల్యే అయ్యా ఏమన్నా కష్టము బాధపడే ఈ వయసు అయిన వాళ్ళలో ఈ తరం అంతరించిపోతుంది, మళ్ళీ ఇంకా పుట్టరు మీరు. ఎందుకంటే ఇంక ఇరవై ఏళ్ళ లోపుట్లో మీలో ఉండే గొప్పతనము, మీలో ఉండే మేధాశక్తి, మీలో ఉండే టాలెంట్ దీన్ని బయట తీసుకొని రావాలి. మీలో ఉండే వాళ్ళందరూ ఈ మేమేం చేయాల, యువకులు ఏం చేయాల, మేము ఎట్లా నడుచుకోవాలా, ఎట్లా పోవాలనేది ఈ ఇరవై ఏండ్లు అంటే ఎనభై ఏండ్లు వయసు. ఇప్పుడు మీకు ఎంత వయసు?
నాకు నూరు అవుతావు.
నూరు అవుతా ఉందా?
ఉమ్, నిజమే.
నూరు ఏండ్లు. అమ్మా, నూరు ఏండ్లకు నిలబడినావు, నూరేండ్లు వయసు అయినా గట్టిగుండావే.
మా నాయన కంటే పెద్దోడు.
అయ్యయ్యో,
ఇప్పుడు తారాడుకుంటా వస్తాడు.
హృదయం మంచిది.
హృదయం మంచిది అందుకు.
ఒక ఒక సొత్తు పోయేవాడు కాదు, పోయేవాడు కాదు.
ఆహాహాహా,
నా కొడుకేమో నూనె.
అవునా పెద్దయ్యా? నూరేండ్ల వయసులో కూడా నిలబడి మాట్లాడతాడా పెద్దయ్యో?
అట్లా రావాలా?
తప్పకుండా తప్పకుండా పెద్దయ్యా, నేను నీ మేలు మర్చిపోను, గెలుస్తాను ఎమ్మెల్యేగా. నీ మనవడు ఎమ్మెల్యేగా గెలిచి నూరేండ్ల వయసులో ఉండే పెద్దయ్య, నూరేండ్ల వయసు నిలబడినాడు ఆ పెద్దయ్య. కాబట్టి తప్పకుండా ఇలాంటి వయసులో ఉండే వాళ్ళందరూ నాకు ఓట్లేసి ఎమ్మెల్యేగా గెలిచి అందరి ఇంటికి వస్తాను. ఎనభై ఏండ్లు డెబ్బై ఏండ్ల పైబడి ఉండే వాళ్ళ మేధా శక్తిని మన ప్రాంత అభివృద్ధికి యూజ్ చేస్తాం. గొప్ప విలువలు మీ అందరిలో విలువలు ఉన్నాయి పెద్దయ్య. ఈ విలువలన్నీ మేము పోగు చేసుకుంటాం.
సరే,
ఈ మీరు చెప్పే మాటలన్నీ నేను తప్పకుండా ఫాలో చేసి ఒక ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మీ అందరితో మాట్లాడతాను. డెబ్బై ఏండ్ల పైబడి ఉన్న వాళ్ళందరితో ప్రతి మనిషితో మాట్లాడి అసలు వాళ్ళ ఆలోచన విధానమేమి, మీ ఆలోచన విధానమేమి, ఈ దేశం ఎట్లుండాలా, ఈ రాజ్యం ఎట్లుండాలా, అవునా కదా?
నిజమే. అవును
ఇది తీసుకోవాలా, మీ పెద్దోళ్ళ దగ్గర తీసుకోవాలా, అవునా కదా పెద్దయ్యా?
అవును.
అందరూ అనుకుంటారు వయసు అయిపోయిందిలే, వయసు అయిపోయిందిలే, వీళ్ళకేం తెలుసు ముసలోళ్ళే అనుకుంటారు. మీకు తెలియని విషయాలు ఏముంది చెప్పు పెద్దయ్యా.
ఏం చెప్పాలా? ఇదా లేదు మా ఆఫ్ చేయాలా?
నూరు నూరు సంవత్సరాల అనుభవం,
కొంచెం అంతా ఆఫ్ చేయి.
నూరు సంవత్సరాల అనుభవం, నూరు ఏండ్ల అనుభవం మీ దగ్గర ఉంది. నూరు కోట్ల కంటే ఎక్కువ. ఎన్ని కోట్ల కంటే ఎక్కువ? నూరు కోట్ల కంటే ఎక్కువ. నూరు వంద సంవత్సరాల అనుభవం మీ దగ్గర ఉంది. ఈ వంద సంవత్సరాల అనుభవం నాకు కావాలా?
మన కర్ణం తెలుసునా నీకు?
దగ్గర దగ్గర దగ్గర
మన కర్ణము తెలిసిన పాఠానికి అనేది నన్ను ఏ చదివిన నేను రెడ్డిగా అనేది కర్ణం.
కర్ణం తెలుసే? అవునా పెద్దయ్యా? చదివినాడు ఎందుకు నన్నా? అవునా? అందుకనేసి ఈ నూరేండ్ల అనుభవం నాకు కావాలా. నూరు కోట్ల కంటే ఎక్కువ విలువైన అనుభవం మీ దగ్గర ఉంటుంది.
ఎక్కడయ్యా?
ఈ అనుభవం అన్ని పంచుకోండి, తప్పకుండా అభివృద్ధి చేసుకొని వస్తాము.
తిప్పుకో, కారు తిప్పుకో. ఎక్కనయ్యా? ఎక్కనయ్యా వాళ్ళ ఫ్రెష్ వాళ్ళు
సరేనా పెద్దయ్యా?
తప్పను.
తిప్పుకో.
ఇంకా కలుస్తా ఉందాము, పెద్దోళ్ళందరితో మాట్లాడతాను.
నా నా మనమడు చూసి నా కోడలు, నేను, నా కొడుకు.
నీ మాట వింటారా వల్ల?
ఎందుకంటే
ఎందుకంటారా? శంకరాకేద్దాము కాంగ్రెస్కి అని చెప్తే వింటారా?
ఆయన అదే చెప్తా ఉన్నాడు.
అవునా? తప్పకుండా పెద్దయ్యా. పెద్దయ్యా ఇప్పుడు చెప్తాడా చూడు పెద్దయ్యా, నేను గెలుస్తా ఉండా. నీకంటే నూరు ఏళ్ళ వయసులో ఉండే పెద్ద ఆయన నన్ను గెలిపిస్తా ఉన్నాడంటే ఓటేసి, అది ఆరు ఓట్లు మీ ఇంటి ఓట్లన్నీ నాకు వేస్తారంటే ఇంక నేను గెలవకుండా యారు బాతా పెద్దయ్యా?
గెలిచిపోయినాడు కదా, అయిపోయింది.
మేలు చేద్దాం పెద్దయ్యా, ఒక రూపాయి లంచం ముట్టకుండా నీతితో న్యాయంతో బతకదాం. సరేనా పెద్దయ్యా?
అవును.
నీతి న్యాయంగా బతుకుతా, నాకు దుడ్లొద్దు.
సో అనవసరం.
అనావసరమా?
ఆ, తప్పకుండా. నన్ను చూస్తే లంచాలు గించాలు తిని ఏమన్నా మోసం చేసేట్లు కనబడుస్తానా పెద్దయ్యా? ఆ?
నాకేం తెలుసా, ఏరో పెట్ట పెట్టున్నాడు.
చిన్నప్పటి నుంచి చూసా ఉన్నాడు.
ఓ ఈరప్ప మనవడు. ఆ?
ఆహాహా.
ఆయన చెప్తాడు మా సమయం నాకు.
ఈరప్ప మనవడు.
నాకు అన్నీ తెలుసు,
అవునా? ఆ, మా ఈరప్ప తాత తెలుసా నీకు?
అన్నీ తెలుసు.
అవునా? తప్పకుండా పెద్దయ్యా. అంటే ఈసారి ఈసారి పెద్దయ్యా ఈసారి గెలిచిన తర్వాత తప్పకుండా మాట ప్రకారము డెబ్బై ఏండ్ల వయసు పైబడిన ప్రతి ఒక్కరూ అనుభవాన్ని నేను కావాలా మనమందరూ ఊర్లో కూర్చొని మాట్లాడుకున్నాము, తప్పకుండా అభివృద్ధి చేసుకున్నాం.
సరేలే,
సరేనా పెద్దయ్యా? Thank you.
Thanks.
ఆశీర్వాదం మీ పెద్దయ్య, నాకు ఆశీర్వాదమే.
మంచి పో వచ్చినా.
ఉండు.